Hello friends, welcome to our channel. నేను మీ లావణ్య. సండే కదా అందుకనేసి అలా బయట వచ్చామన్నమాట గెల్లరే మాల్కి. ఎంత బాగా ఆడుకుంటున్నాడు చూడు. ఫస్ట్లో మా పాప అయితే నేను వెళ్ళను అని చెప్పేసి అన్నది. సరేలే వెళ్ళదు కదా, అది తిప్పలేదు అని చెప్పేసి బోట్ని మా బాబునే పంపిస్తే మా పాప వాడిని చేసి నేను వెళ్తా అని చెప్పేసి ఏడుస్తుంది. మామూలు ఏడుపు కాదనమాట, అల్లరి చేస్తుంది నేను వెళ్తాని. అంతసేపు కూడా తిప్పలేదు, అయినా కూడా నేను వెళ్తా అంటుంది. 10 మినిట్స్కి 100 రూపీస్ అంటే వాడేమో బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. కొంచెం రిక్వెస్ట్ చేసి వాడి టైమింగ్లోనే ఈమెను కూడా 1 మినిట్ అట్లా తిప్పండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసామన్నమాట. పాపం మంచోడుగా ఉన్నాడు అక్కడ ఉన్న అబ్బాయి. ఇలా చెప్పింది ఆమె నీకు తిప్పేకే కాలే, తినిందంతా శక్తి ఏడ సరిపోతుంది చెప్పు. ఆమె తిప్పడానికి కావట్లేదని వాళ్ళన్న ఆరాటం చూడాలి. అటుపోయి ఇటుపోయి ఇంకా టైం అయిపోతా ఉన్నా కూడా ఆయన తీసుకోవడానికి వెళ్తున్నారు, వాడు అటు తోలేస్తున్నాడు. చూసారా ఎంత అల్లరి చేస్తున్నాడు. మళ్ళీ ఇటు వచ్చి ఇటు పట్టుకుందామంటే ఇటు తోసేస్తున్నాడు వాడు. మామూలుగా అల్లరి చేయట్లేదు, కానీ వాళ్ళ చెల్లి తిప్పట్లేదు అని చెప్పేసి వాడు ఆరాటం చూసారా ఎంత బాగుంటుంది. ఇంట్లో ఎంత కొట్లాడుకున్నా బయట మాత్రం ఎంత బాగా చూసుకుంటాడో చెల్లెల్ని. అలా పైన అదంతా బోట్లో తిరిగేసిన పైకి వచ్చేసాము. ఇక్కడ చాలా చాలా గేమ్స్ ఉంటాయి, విజువల్ గేమ్స్ ఉంటాయి, అలాగే మామూలుగా కూడా ఆడుకోవచ్చు. షటిల్ ఉంటాయి, క్రికెట్ ఉంటుంది, అన్ని రకాలుగాను ఆడుకోవచ్చు అనమాట. చూడండి వీడు కారు తోలుతా మమ్మీ, నేను బోట్ తోలుతా మమ్మీ అని చెప్పేసి ఆడారు. ఒక్కొక్క దానికి 150 అంట. వీక్లీ అయితే చాలు ఇలా బయట తీసుకొస్తాము, కానీ ఈ గేమ్స్ ఆడిపించడం మాత్రం రేర్ అనమాట. చూడండి వాడు ఎంత బాగా గేమ్ ఆడుతున్నాడు, వాడు ఇష్టంగా అడిగాడు కాబట్టి 150 రూపీస్ కాబట్టి ఆడిపించాము. ఇంకొక పక్క మా పాప కూడా ఆడుతుంది. వాడి ఆనందం మామూలుగా లేదనమాట. రోడ్ల పోరా అని చెప్పేసి అంటే పోయి డివైడర్ గుద్దడము లేకపోతే కార్లను గుద్దేయడము ఇలా చేస్తున్నాడు. వాడు ఎలాగ ఆడితే ఏముంది నాకేంటి అని చెప్పేసి మా ఆయన ఎంజాయ్ చేస్తున్నాడు. వాడు హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంటే మా ఆయన కళ్ళల్లో ఆనందం మామూలుగా లేదు. బయటికి చెప్పుకోడు కానీ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. ఇంకొకటి ఇది ఫ్లైట్ లాగా ఉంది, అది వేసుకునేసారు. దాని పేరు కూడా నాకు తెలియదు, నేను ఎప్పుడు ఇలాంటివి ఆడింది లేదు, కానీ చూస్తా అంతే. కానీ అది చూడండి వాడు సరిగా ఆడలేదు, వాడిని ఇంకా కాలేదు, కొంచెం చెమటలు పట్టేస్తుంది మమ్మీ అని చెప్పేసి అంటే ఇంకా ఆ టైమింగ్లో మా వారు ఆడుతున్నారనమాట. మా ఆయన అది ఆడేసిన తర్వాత కడుపు ఎలా ఉంది అని అడిగితే కడుపులో తిప్పుతుంది, చెమటలు పట్టేస్తుంది అని చెప్పేసి అన్నారు. అక్కడ ఆడేసుకొని ఇలా వస్తే ఆ ట్రైన్ చూసే కొందరికి మా పాప ఎంత ఎంజాయ్ చేస్తుందో. అది వద్దులే నాన్న ఆల్రెడీ ఆడే కదా అనేసి అంటే కూడా ఒప్పుకోవట్లేదు, నాకు అదే కావాలని చెప్పేసి అంటే ఇంక ఇద్దరికి 200 పే చేసి వాళ్ళు అలా వెళ్ళారు. మేము ఇలా ఫోటోలు తీసుకున్నాం. పక్కనే చూడండి భలే ఉన్నాడు కదా మా ఫ్రెండ్ అనమాట. మా ఆయన ఫోటో దిగుతున్నాడు, నేను కూడా ఫోటో దిగుతున్నా. టచ్ చేయకూడదంట, అది హర్రర్ విజువల్స్ అనమాట, చాలా బాగుంటుంది. ఒక 2 రౌండ్లు వేసుకొని వచ్చేసారు అందరూ. అలా కిందికి వస్తే అన్ని గేమ్స్ అయిపోయాయి కదా, బయట వెళ్ళి ఇంకేమైనా తిందాము అంటే ఇక్కడ గుర్రాలు చూసేసి హార్స్ గేమ్స్ ఉంటాయి కదా, దాని మీద ఎక్కేసి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో. దాన్ని ఎక్కించిన తర్వాత కొంచెం కూల్ అయింది, లేకపోతే అటు ఇటు అని చెప్పేసి ఆడుతుంది చూడు, కన్ను కొట్టేది నన్ను.
సరే ఆ గేమ్లన్నీ అయిపోయాయి కదా, ఎందుకంటే బయట ఇలా వచ్చి మాల్స్లోనే తిన్నామన్నమాట. టైం అయిపోయింది, ఆకలి మమ్మీ అంటే ఇంకా మా వారు తీసుకొచ్చారు KFC chicken, burger, cool drinks అనమాట. నేనేదో వీడియో చూసుకుంటూ ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళు అలా చేసుకుంటూ తింటున్నారు. ఇప్పుడు ఎక్కువ వీడియోస్లో చాలా వారం రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి కేఎఫ్సి చికెన్లు మాల్స్లో రెస్టారెంట్లో యూస్ చేస్తున్నారు, లేకపోతే చికెన్ బిర్యానీలు చేస్తున్నారు అని చెప్పేసి చూపించే కొందరికి అదే గుర్తొచ్చిందనమాట. అక్కడ తేగానే ఓపెన్ చేసి చూసాము, ఫ్రెష్గా బాగానే ఉంది కేఎఫ్సి చికెన్. అందుకనే కొంచెం సాస్ వేసుకొని అలా ఎంజాయ్ చేస్తూ మధ్య మధ్యలో కూల్ డ్రింక్స్ తాగుతూ ఎంజాయ్ చేసామన్నమాట. బయట రేర్ అనమాట తినడం, ఎప్పుడో ఒకసారి వెళ్ళిన తర్వాత అలా వాళ్ళు చిన్నోళ్ళు ఆకలి అంటే తింటామన్నమాట. బర్గర్లో చూడండి, పైన బర్గర్ బ్రెడ్ వేరే ఉంటుంది, ఇదైతే మామూలు బర్గర్లోనే చికెన్ స్లైసెస్ పెట్టేసిండారు. అటు ఇంకా ఇటు వస్తే తినేసి వీళ్ళు చూసారా మామూలుగా అల్లరి చేయట్లేదు, నాకు కార్ కావాలి నాకు బైక్ కావాలని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఆడుతున్నారనమాట. సరేలే ఎలాగో వచ్చాము ఖర్చు అవుతుంది అనుకుంటే కాదు కదా, వాళ్ళ హ్యాపీనెస్ మనకి కావాలి కాబట్టి. మా బాబు బైక్ తీసుకొని లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా సేమ్ అదే బైక్లో తోలాడు. మా పాప కూడా అలాగే కార్లో తోలిందనమాట, రైడ్ చేసింది. అంత అయిపోయి ఇలా బయట వచ్చేసే కొందరికి బాగా అల్లరి చేస్తున్నారు బయట. అలాగే ఎన్టీఆర్ గార్డెన్కి వచ్చామన్నమాట. అంటే గెలేరియా మాల్ నుంచి ఎన్టీఆర్ గార్డెన్కి వచ్చాము. హుసేన్ సాగర్ అవంతా చూసి బయట ఇలా టాటూస్ వేస్తామని చెప్పేసి అంటారు కదా, మేము వీడియో తీస్తుంటే మా ఆయన చూస్తున్న ఇది కూడా తీయాలా అని చెప్పేసి. ఎందుకు తీసానంటే వాళ్ళు యూస్ చేసిన నీడిల్స్ యూస్ చేస్తారు, దానివల్ల ఇన్ఫెక్షన్ రావడమో లేకపోతే దాంట్లో ఏదైనా బ్లడ్ క్లాట్ ఇవి ఉంటే వాళ్ళకుండే డిసీజెస్ మనకు కూడా రావచ్చు. అలా ఎప్పుడూ చేసుకోకండి. లోపలికి వచ్చేసాం ఎన్టీఆర్ గార్డెన్కి. ఇక్కడ టికెట్స్ తీసుకున్నాం, పిల్లలకైతే 10, పెద్దవాళ్ళకైతే 20 రూపీస్ అనమాట. తీసుకుని ఇలా బయట వచ్చాము. ఫ్రీగా ఉంటుంది. కొంచెం ముందరకు వస్తే చాలా బాగుంటుంది అనమాట పార్కు. చూడండి పచ్చగా ఉంటుంది, చల్లగా ఉంటుంది. ఈ పైనాపిల్స్, యాపిల్స్, ఈ గ్రేప్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టింటారనమాట. ఫ్రూట్స్ చిన్న చిన్న చెట్లు నాటినట్టున్నారు, చిన్న పూలు ఎంత బాగున్నాయి కదా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎన్టీఆర్ గార్డెను, ఎన్టీఆర్ సమాధి, హుసేన్ సాగరు, అలాగే సచివాలయం ఇవన్నీ తిరిగేయచ్చు. పక్కన పక్కనే ఉంటాయన్నమాట. కానీ ఎకరాలు ఉంటాయి, ఎంత తిరుగుతామో మనకే తెలియదు. మేము ఇక్కడ వీడియోలు తీసుకొని ఎంజాయ్ చేసి ఆడుకుంటూ ఉంటే నా కొడుకు రారా ఫోటో తీద్దామంటే వాడు చూడు పరిగెత్తున్నాడు. వాడు అసలు ఫోటోకే రాడు. అకస్మాత్ దిగినా కూడా ఎలా పడితే అలా ఫేస్లు పెడుతుంటాడు వాడు, సరిగా ఫోటోసే ఉండవు మాకు. చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. ఇది ఎన్టీఆర్ గార్డెన్లో పార్క్ అనమాట, సూపర్ ఉంటుంది. లొకేషన్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. చూడండి చూడండి ఫోటో దిగరా అంటే కూడా వాళ్ళ డాడీ ఇష్టంగా దించుకుంటుంటే కూడా అస్సలు రాడనమాట.
ఇలా సండే ఎప్పుడైనా అలా బయట వెళ్ళినప్పుడు ఇలా ఎంజాయ్ చేస్తారనమాట మా పిల్లలు. మీకు ఎలా నచ్చింది? నచ్చితే లైక్ చేయండి. అలాగే మీరు కూడా ఎప్పుడైనా లీవ్ ఉన్నప్పుడు సిటీలలో బయట వెళ్తారా? కమెంట్ చేయండి. మేమైతే వెళ్తాము. ఇంకా విలేజ్లో అయితే వెళ్ళలేం కానీ సిటీలో ఖచ్చితంగా తీసుకెళ్తాం. బయట వచ్చినప్పుడే మా వారు ఇలా ఫోటోలకి వీడియోస్కి వస్తారు. ఇంట్లో ఉంటే అస్సలు రాడనమాట. అందుకే అలా యూజ్ చేసేసుకుంటాం మా ఆయన బయట ఉన్నప్పుడు. ఇంతకీ మా జంట ఎలా ఉంది? నచ్చితే లైక్ చేయండి. ఏమనిపిస్తుంది మీకు కమెంట్ చేయండి. నాకైతే మా ఆయనే బంగారం అనమాట. అలాగే వీడియో వస్తే లైక్ చేయండి.